హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటాను. నేను మీ రాంబాబు, khammam real estate. Already ఒక 2 ఇయర్స్ బ్యాక్ నేను ఒక వెంచర్ మీకు వీడియో తీశాను. Khammam to Wyra road facing Tanikella దగ్గర DTCP with RERA approved venture అని తీయడం జరిగింది. సో ఆల్రెడీ ఆ వెంచర్లో ప్లాట్స్ కంప్లీట్ అయిపోయినాయండి. సో చాలా అద్భుతంగా డెవలప్మెంట్ అయింది. మీరు ఆల్రెడీ చూస్తున్నారు వెనకాల బ్యాక్గ్రౌండ్. ఇంతకుముందు ఆ వీడియో తీసినప్పుడు ఇంత డెవలప్మెంట్స్ లేదండి. సో చాలా అద్భుతంగా, అంటే అంత అద్భుతంగా డెవలప్మెంట్ అయింది. సో మొత్తం మనకి రోడ్స్, సీసీ రోడ్స్ కానివ్వండి, చుట్టూ ప్రహరీ గోడ, water tank, so all developments complete అయిపోయిందండి. ఒకసారి ఆ వీడియో చూద్దాము, ఎలా ఉంది ఏంటి, ఎంత అద్భుతంగా డెవలప్మెంట్ అయింది. ఖమ్మం కలెక్టరేట్ చాలా దగ్గరలో, అందుకని చెప్తుంటాం తీసుకోండి తీసుకోండి, ఇప్పుడు తీసుకోండి, మీకు ఫ్యూచర్లో మంచి లాభం వస్తుందండి, మంచిగా డెవలప్మెంట్ అవుతుంది చెప్తాము. చాలామంది తీసుకుంటారు, వాళ్ళు హ్యాపీగా లాభం పొందుతారు. ఇప్పుడు వాళ్ళకి డబల్ త్రిబుల్ అయిందండి. మంచి రేట్ అన్నది, మంచి ఇన్కమ్ అనేది రావడం జరిగింది. మంచి డబల్ త్రిబుల్ అయింది ప్రైజు. సో అందులో కలెక్టరేట్ కూడా వచ్చేసింది. ఇంతకుముందు లేదు, ఈ వెంచర్ ఓపెన్ అయినప్పుడు కలెక్టరేట్ లేదు, ఆల్రెడీ కలెక్టరేట్ కూడా వచ్చేసింది. సో నేను కూడా చెప్తుంది, ఇప్పుడు నేను చెప్తున్నవన్నీ కూడా ఆ వీడియో కూడా తీస్తున్నాను. సో చాలా అద్భుతంగా వెంచర్ మొత్తం ఉంది, చూడండి. ఫర్దర్గా మీకు ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ కావాలో ఏంటో నాకు ఫోన్ చేయండి. మీ బడ్జెట్ తగ్గట్టు మీకు ఏ హైవేలో కావాలో చెప్తే ఆ హైవేలో హ్యాపీగా మీతో ఇన్వెస్ట్మెంట్ చేపిస్తా. ప్రజెంట్ అయితే ఈ వీడియో చూడండి, చూసి కామెంట్ చేయండి, మీ ఏ హైవేలో కూడా కామెంట్ చేయండి, ఓకేనా? వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటే లైక్ చేయండి, మీ తెలిసిన ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి, ఓకేనా? నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఓకేనండి, మనం వీడియోలోకి వచ్చాము. స్ట్రైట్కి వెళ్ళాం అనుకోండి, Khammam to Wyra road Tanikella stage వస్తుందండి. ఓకే, ఆ స్ట్రైట్కి వెళ్తే సో ఈ రోడ్ వచ్చేసి మనకి అమ్మపాలెం వెళ్తుంది. ఇది ఓల్డ్ వెంచర్ అండి. యాక్చువల్లీ దీంట్లో ప్లాట్స్ మొత్తం అయిపోయినాయి. ఒకసారి మీకు రిమైనింగ్ చేస్తాను, ఎలా ఉంది ప్రైస్, ఇంతకుముందు ఎలా ఉంది ఏంటో నేను చెప్తాను. సో మనం లెఫ్ట్ సైడ్ తీసుకుంటున్నాను కదా, స్ట్రైట్కి వెళ్తే మనం అమ్మపాలెం వెళ్తాము, దేవరపల్లి హైవేకి వెళ్తాము. సో ఇక్కడ నుంచి మనం లోపల వెంచర్లోకి వెళ్దాం. చాలామంది అనుకుంటున్నారు మార్కెట్ స్లో ఉంది అండి, డల్గా ఉందండి అనుకుంటున్నారు. అసలుకి స్లోనే లేనే లేదండి. రిజిస్ట్రేషన్స్ ఆఫీస్ దగ్గర ఫుల్ పబ్లిక్ ఉంటుంది, ఇక మనకు స్లో ఎలా ఉంటుందండి? మార్కెట్ ఏంటంటే అప్పుడప్పుడు ఏంటంటే కొంచెం స్లో నడుస్తున్నప్పుడు రేట్లు తగ్గవు, ఏం తగ్గవు అండి, ఉన్న రేట్లు అయితే తగ్గవు. సో కొంచెం స్లోగా ఉంటున్నప్పుడు కొంచెం ట్రాన్సాక్షన్స్ ఆగిపోతాయి కాబట్టి అప్పుడు కొంచెం స్లోగా ఉన్నట్టు ఉంటుంది. కానీ అసలుకి మార్కెట్ రేట్లు అంటే తగ్గనే తగ్గలేదు. మా కొనే వాళ్ళు ఇప్పుడే కొంటున్నారు. కొంచెం మార్కెట్ గురించి అవగాహన ఉన్న వాళ్ళు వెంటనే ఇప్పుడు కొని పెట్టుకొని మళ్ళీ ఒక 1 ఇయర్ తర్వాత, 2 ఇయర్స్ తర్వాత, 3 ఇయర్స్ తర్వాత మళ్ళీ దాన్ని అమ్ముకుంటారు. ఇలాగా జరుగుతూ ఉంటుంది. ఓకేనా? ఓకే, ఇప్పుడు మీరు చూస్తున్న వెంచర్ అండి, ఓల్డ్ వెంచర్ అండి ఇది యాక్చువల్లీ. ఓకే, చాలామంది నేను ఇప్పుడు 2023లో 22లో ఈ వెంచర్ వేసినప్పుడు చెప్పాను, చాలామంది కొంతమంది తీసుకున్నారు, కొంతమంది పోస్ట్పోన్ చేస్తున్నారు. సో వాళ్ళకైతే అప్పుడు వచ్చేసి గజం ఇది ఫేజ్ 1, వాళ్ళకి అప్పుడు వచ్చేసి 10,500 పడిందండి. ఇప్పుడు 14 నుంచి 15,000 రూపాయలు అమ్ముకుంటున్నారు దీంట్లో. DTCP with RERA approved venture ఇది.
అంటే దగ్గర దగ్గర 3,500 నుంచి 4,000 రూపాయలు పెరిగిందండి. చూసారా? ఈ గ్రోత్ మనకి ఎక్కడైనా ఉంటుందా? మీరు ఒకసారి ఆలోచించండి, ఎక్కడా ఉండదు ఇంత గ్రోత్. సో చాలామంది అనుకుంటున్నారు మనం ఇన్వెస్ట్మెంట్ పెడదాం పెడదాం అనుకుంటున్నారు కూడా పోస్ట్ పోన్ చేస్తుంటారు. అలా చేయటం వల్ల మన దగ్గర డబ్బులు ఉన్న మొత్తం అయిపోతుంటాయి, ఖర్చు అయిపోతే తర్వాత మనం కొనలేని పరిస్థితి. సో ఎప్పుడైతే మన దగ్గర మీ దగ్గర ఎంత బడ్జెట్ ఉందో చెప్పండి. మీ దగ్గర 10 లక్షలు ఉన్నాయా, 15 లక్షలు ఉన్నాయా, 20 లక్షలు ఉన్నాయా, 30 లక్షలు ఉన్నాయా? మీ దగ్గర ఉన్న బడ్జెట్లో ప్లాట్ కొనండి, అదే పెరుగుతూ ఉంటుందండి. ఈ రోజుల్లో ఇన్వెస్ట్మెంట్కి ల్యాండ్కి మించిన ఇన్వెస్ట్మెంట్ ఎక్కడా లేదు కదండి. ఏ ఇన్వెస్ట్మెంట్ తీసుకున్నా రిస్క్తో కూడిన ఇన్వెస్ట్మెంటు. మీరు సేఫ్ ఇన్వెస్ట్మెంట్ అంటే ఓన్లీ ల్యాండ్ మాత్రమే. మీరు ఎక్కడైనా తీసుకోండి, సేఫ్ ఇన్వెస్ట్మెంట్ ఓన్లీ ల్యాండ్ మాత్రమే. మీ దగ్గర ఎంత డబ్బులు ఉన్నా కూడా ల్యాండ్ మీద పెట్టండి, మీకు తక్కువ టైంలో డబల్ త్రిబుల్ అవుతుంది. సో ఖమ్మంలో మీకు ఏ హైవేలో కావాలి? వరంగల్ హైవేలో కావాలా, వైరా రోడ్లో కావాలా, ఇల్లందు రోడ్లో కావాలా, కోదాడ రోడ్లు కావాలా, బోనకల్ రోడ్లు కావాలా, లేదంటే మేము అర్జెంటుగా ఇల్లు కట్టుకోవాలండి, మాకు ఇల్లు ఇప్పించండి, ఇల్లు ఇప్పివ్వమంటారు. చెప్పండి మీకు ఎంత బడ్జెట్ ఉంది, మీ దగ్గర ఉంది, ఎంత డబ్బులు ఉన్నాయి మీ దగ్గర, ఆ డబ్బుల దగ్గర నేను ఇప్పిస్తాను. మీకు తెలిసిన ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి, బంధువులకు చెప్పండి, రాంబాబు ఖమ్మం రియల్ ఎస్టేట్ని సంప్రదించండి, మీ తగిన బడ్జెట్లో ప్లాట్ ఇప్పించబడును, ఓపెన్ ప్లాట్ ఇన్వెస్ట్మెంట్ పర్పస్కి ఇప్పించబడును. అతి తక్కువ టైంలో రిటర్న్స్ కూడా వస్తుంటాయి. ఇప్పుడు బాగా అభివృద్ధి అవుతున్నాయి ఖమ్మం చుట్టూరు కూడా Devarapalli highway, outer ring road, Nagapur Amaravati highway, ఇవన్నీ హైవేస్ కంప్లీట్ అయిపోయేసరికి కనీసం ఒక 4 నుంచి 5 సంవత్సరాలు అవుతాయి. ఇప్పుడు మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే తర్వాత మీకు డబుల్ త్రిబుల్ అవుతుందండి. మీరు అప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకేం ఉపయోగం ఉంటుంది? ఇప్పుడు మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీకు డబుల్ త్రిబుల్ అవుతుంది. మళ్ళీ అప్పుడు వచ్చే కొనే వాళ్ళకి అప్పుడు రేట్లు పెరిగిపోయి ఉంటాయి. ఒక 10 ఇయర్స్ బ్యాక్ చూసిన వాళ్ళు ఖమ్మంలో ఇప్పుడు వాళ్ళు అంటున్నారు, అబ్బా రేట్లు పెరిగిపోయినాయండి, విపరీతంగా పెరిగిపోయినాయి అంటున్నారు. సరే సేమ్ మళ్ళీ ఒక 10 ఇయర్స్ తర్వాత వచ్చిన వాళ్ళు మళ్ళీ సేమ్ రిపీట్ అవుతూ ఉంటుంది. సో ఎప్పటికప్పుడు రిపీట్ అవుతుంది. సో మీ దగ్గర ఎంత ఉన్నాయో చెప్పండి, నాకు బడ్జెట్ చెప్పండి. సో మీ తగిన బడ్జెట్లో నేను ప్లాట్ ఇప్పిస్తాను. వైరా రోడ్లో ఇక్కడ దీంట్లో కూడా ప్లాట్స్ ఉన్నాయండి. ఇంకా మీకు ఫేజ్ 2లో ఉన్నాయి, ఫేజ్ 1లో లేవని ఫేజ్ 2లో ఉన్నాయి ప్లాట్స్, తక్కువ ధరలో ఉన్నాయి. ఓకేనా? మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you so much.